War two అయితే భారీ అంచనాల మధ్య రిలీజ్ కి అయితే రెడీ అయిపోతుంది. ఆగస్టు పద్నాలుగవ తేదీ భారీ అంచనాల మధ్య రిలీజ్ కాబోతుంది. దీంతో హృతిక్ రోషన్ తారక్ పాత్రలు ఎలా ఉంటాయి అన్న దానిపై అందరికీ ఉత్కంఠ నెలకొంది. ఇందులో హృతిక్ రోషన్ కాబట్టి ఆ పాత్ర పరంగా చూస్తే పనిలేదు. తారక్ ప్రతినాయకుడు పాత్ర కావడంతో అతడి పాత్ర ఎలా ఉంటుంది అన్న దానిపై తెలుగు ఆడియన్స్ లో ఒక్కటే ఉత్కంఠ మొదలైంది. పాత్రలో ఏమాత్రం తేడా జరిగినా థియేటర్లు బద్దలైపోవడం ఖాయమే. త్రిబుల్ ఆర్ సినిమా విషయంలో ఏం జరిగిందో తెలిసిందే. రామ్ చరణ్ పాత్రకు ధీటుగా తారక్ రోల్ లేకపోవడంతో అభిమానులు థియేటర్ల తలుపులు బద్దలు కొట్టడం, తెరను చించేయడం వంటి సన్నివేశాలు చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. మరి ఇలాంటి నేపథ్యంలో వార్ టూలో తారక్ రోల్ పై ఆసక్తి నెలకొనింది. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం హీరోలిద్దరి మధ్య దెబ్బలాట మామూలుగా ఉండదంటున్నారు. తారక్ విలన్ పాత్ర పోషించిన సినిమా ప్రారంభమైన పావు గంటకే ఆ పాత్ర ప్రత్యక్షమవుతుందని నిర్మాత నాగవంశి అంటున్నారు. తారక్ పరిచయం అయ్యి ముగింపయ్యేంత వరకు ఒకే టెంపోలో ఆ రోల్ సాగుతుందట. హృతిక్ రోషన్ పాత్రకు ఏ మాత్రం తగ్గకుండా ఆ రోల్ ఉంటుందని, పేరుకే విలన్ తప్ప తారక్ రోల్ చాలా ఎగ్జైటింగ్ గా ఉంటుందన్నారు. ఇద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు ఒక ఎత్తు అయితే ఇద్దరు కలిసి డాన్స్ చేయడం అన్నది సినిమాకు మరో ఎత్తులా నిలుస్తుందని ధీమా వ్యక్తమవుతుంది. మొత్తానికి ఈ ప్రచారంతో తారక్ రోల్ పై హైప్ రెట్టింపు అయితే అవుతుంది. అభిమానుల్ని ఏమాత్రం నిరుత్సాహపరచకుండానే తారక్ రోల్ ని డిజైన్ చేసి వదులుతున్నట్లు కనిపిస్తుంది. మరి ఆ సంగతి ఏంటో తేల్చాలంటే వచ్చే నెల పద్నాలుగు వరకు వెయిట్ చేయాలి. ప్రెజెంట్ తారక్ తెలుగులో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ చిత్రంలో నటిస్తున్న సంగతి అయితే తెలిసిందే.